ఇల్లు తుడిచేదామనేసి బకెట్కి నీళ్ళు అయితే పట్టుకున్నాను. ఇంకా నేను ఇల్లు తుడిచేటప్పుడు నీళ్ళల్లో ఏమేమి వేస్తానంటే చూడండి, కొంచెం పసుపు. ఎప్పుడైనా సరే నేను ఇల్లు తుడిచేటప్పుడు కన్ఫామ్గా నేను పసుపు ఉప్పు వేసి ఆ ఇల్లు అయితే తుడుస్తాను. బకెట్ నిండా నీళ్ళు పట్టుకొని ఇంకా పసుపు ఉప్పు ఈ రెండింటిని వేసి ఇంకా మనము ఏమి వేసుకుంటామో ఇల్లు తుడిచేటప్పుడు అదంతా కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం షాంపూ వేస్తాను. ఇల్లు తుడిచే లిక్విడ్ అయితే అయిపోయిందని షాంపూ వేస్తాను. ఇలా మనం ఇల్లు తుడిచేటప్పుడు పసుపు ఉప్పు వేసి తుడుచుకుంటే మంచిదండి. ఇంకా వచ్చి డేట్ అవుతాం కదా, ఆ టైంలో కూడా 5 రోజులు అయిపోయినాక మనము ఇల్లు తుడిచేటప్పుడు అయితే దీంట్లో ఇంకా సర్వశుద్ధి ఆకు ఉంటుంది కదా, ఆకుతో కూడా ఇల్లు శుద్ధం చేసుకుంటే చాలా మంచిది మనకు. చూడండి ఏంటివి అవి, పట్టు చేతిలో పట్టు చూద్దాం.
అతని మీద అన్ని అనుకోని నువ్వు మూసుకొని నోరు మూసుకుంటానని నీ మీద చెప్తున్నాడు అదట.
బాదం పప్ప ఎందుకు అన్నీ వేసుకున్నావు దాంట్లో కొన్ని?
నాకేం ఫోన్ చేయలేదు రమణ.
ఇక్కడ చూడండి, బాదం పప్పు రోజుకొకటి ఇస్తాను తినేదానికనేసి.
అడిగి తాడేపల్లిలో వాళ్ళు రూమ్లో పోయినారు, ఇంకా నెక్స్ట్ నువ్వు వారంలో నువ్వు పోవాలా రెడీగా ఉండమని చెప్తున్నాడు.
అందుకు ఏం చేసిందో చూడు, బే దీంట్లో దడుము ఎక్కువచ్చింది చూడు.
చెప్పి కూడా నాకు చాలా రోజులు అయింది. 2-3 రోజుల్లో ఫోన్ చేస్తాడు నువ్వు పోవాలని. ఇంకా
నువ్వు తీసుకో, తీసుకున్నావా?
అది రమేష్ ఇప్పుడు ఉంటా కదా జీతం వస్తుంది లోను అనే మాటే ఉండకూడదు.
ప్లీజ్ నాన్న, అవన్నీ కవర్లో వేసేయి రాజు, బంగారు కొండ. అది అది అటు వేయాలన్నీ, ఒక్కొక్కటి కాదు నాన్న, కూర్చో కింద కూర్చో చెప్తా.
ఏమన్నా ఉండదు జీతం జీతం అంటే సబ్సిడీ పెట్టుకుంటారు.
అన్నీ ఎత్తి దాంట్లో వేసేయి.
ఉదయం వచ్చిందిలే నెల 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 కింద ఇంత కడతామని అంటే అది అదే చేసుకుంటేనే దెబ్బ తెలుసుకునింది అదే.
అటు పోయి బంగారు బిడ్డ ఒక్కోసారి బాగా చెప్పిన మాట ఉంటుంది, ఒక్కోసారి అయితే చెప్పిన మాట ఏందో. ఎత్తు నాన్న అవన్నీ ఎత్తి కవర్లో వేసే అమ్మ ఇల్లు అంతా తుడుస్తుంది.
స్వామి ఈ లచ్చిరెడ్డి నేను ఆడ లోన్ తీసుకొని ఈ లచ్చిరెడ్డి గారిని చూపించి అడుగుతున్నా. ఎంత ఎంత కడుతున్నారు ఇప్పుడు?
ఇంకా ఇల్లు తుడుద్దామనేసి ఇక్కడికైతే వచ్చినా చూడండి ఏమేమి చేసిందో అన్నీ.
ఏం నాకు అది నాకు జీతమే తక్కువ వస్తుంది,
అవన్నీ ఎత్తి కవర్లో అయినా ఆడు చూడు కవరు స్లేటు అన్నీ కింద అయితే వేసేసింది.
ఈసారి లేదు ఏం లేదు నాకు ఈసారి.
ఇవన్నీ ఎత్తి పెట్టేసరికి నాకు సుమారుగా అర్ధ గంట అవుతుంది.
ఏం రాలే, అన్నీ కట్ అయిపోయినాయి.
ఇల్లంతా చిందరవందర చేసేస్తుంది.
నేను కూడా పాలు చేస్తాను అనుకోని మన వాళ్ళ వెయ్యి అన్నారు, కట్టినాను ఏం రాలే.
ఇంకా చూడండి ఇల్లు తుడుచుదామనేసి బకెట్ ఇక్కడ పెట్టినా, ఇంకా ఇవి పెట్టేసరికి సరిపోతుంది టైము. ఇప్పుడైతే 11:30 అవుతా ఉంది.
ఇప్పుడు
ఇల్లు అయితే తుడుచుకొని ఈరోజు దీపారాధన చేసుకుందాం అనేసి ఇంకా అనుకుంటున్నా.
ఇప్పుడు ఏం డబ్బులు కూడా లేవు. ఇప్పుడు ఎవరిని అడగాలన్నా లేదు. తాడేపల్లి వచ్చి కట్టాలా?
బట్టలన్నీ అయితే ఉతికి ఇక్కడైతే ఆరేసినాను చూడండి. ఈరోజు మిద్దె పైన అయితే ఆరేయలేదు, ఎందుకంటే వాషింగ్ మిషన్ కూడా బిగించినాము ఈరోజే, అందుకనేసి ఇంకా వాషింగ్ మిషన్లో వేసేసినాను అన్నీ నేను.
అందరూ తాడేపల్లి నిధులు 1000 రూపాయలు ఇస్తానంటే సిద్ధయ్య సార్ ఫోన్ చేసిందా, ఏమన్నా సుబ్బు అంటే అందరు ఎంత ఇస్తానంటే అందరం 1000 రూపాయలు ఇస్తున్నాం అన్నాడా.
washing machine కూడా ఈరోజే ఫిట్ చేసినాము చూడండి.
ఈ ఆగస్టు లేదంటే ఇంకా నీ ఇష్టం అన్నాడా అని మళ్ళీ ఏదో ఉండే దాంట్లో ఐదు వందలు తీసుకున్నాడు ఇచ్చిన.
ఇది మా వాషింగ్ మిషన్.
ఏం చేస్తాం? ఏం లేదు, ఇప్పుడు కూడా ఏం లేదు, బకెట్ నీళ్ళు అయిపోయింది.
ఈరోజు అన్ని దీంట్లోనే ఉతికేసినాను.
ఇంకా రేపు ఆడేస్తా.
ఇంకా ఇప్పుడు బెడ్షీట్లు అయితే ఉన్నాయి దీంట్లో.
అంటే మీరు ఆడేదో మీరు సొంత ఖర్చులు పెట్టుకున్నట్టు మిమ్మల్ని ఎవరు అడుగుతారా?
ఇంకా ఇవంతా తీసి మిద్దె పైన అయితే ఆరేయాలి. ఇది కూడా వాషింగ్ మిషన్ ఉంటే కొంచెం ఈజీగా ఉంటుంది మనకు కూడా.
ఆ,
అంటే అన్నీ వేయను నేను, కొన్నే వేస్తాను.
ఆ, ఆ.
అంటే ఏంటి అంటే ఎక్కువ మాసింటాయి కదా, అవైతే చేత్తో అయితే ఉతికేస్తాను.
అంతేలే అంతేలే
ఇంకా రోజు 2 సార్లు స్నానం చేస్తాను కాబట్టి అలాంటివి అయితే వాషింగ్ మిషన్లో అయితే వేసేస్తాను.
అంతేలే, మళ్ళా ఖర్చు ఎట్లా కానీ ఎవరైనా ఆలోచిస్తారు. ఇప్పుడు రేపు నేను తాడేపల్లికి చెప్పినా కూడా ఇంక ఇంట్లో అమ్మని అమ్మ
బ్యాగ్ అయితే మాకు మా అమ్మాయి పాపడి బిళ్ళ తీసుకొని ఉంటే అప్పుడు ఫ్రీగా అయితే ఇచ్చినారు.
ఆ, ఆ.
ఇలాంటి బ్యాగులు చాలా ఉన్నాయండి మా ఇంట్లో అయితే.
ఏదో అప్పుడు వెనక ఏదో ఉందని వేరే వాళ్ళు చెప్పింటే తీసుకున్నాను.
ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, చాలా ఉన్నాయి. చూపిస్తాను ఇంకా ఎన్ని బ్యాగులు ఉన్నాయనేసి కూడా.
అదే
అయితే చాలా బాగున్నాయి కానీ ఇవి బాగా ఇదేంది ఈ థ్రెడ్స్ సరిగా లేవు.
అదే ఆడ తీసుకొని ఇబ్బంది పడింది అతను. అదే కదా ఇప్పుడు కొన్ని నెత్తి మీద పడేది.
ఎందుకంటే ఇక్కడంతా చూడండి ఎక్కువ వెడల్పు ఉన్నాయి.
అదే ఇప్పుడు నెత్తి మీద పడేది.
సన్నగా ఉంటే బాగుండేది తగలేసుకోవడానికి. పింక్ కలర్ అంటే ఇష్టమే నాకు, మరీ థిక్ పింక్ ఉంది.
ఇంకేమన్నా? ఆ?
ఇవి ఎక్కడ వేసుకోవాలంటే కూడా నాకు ఏదో సేమ్గా అనిపిస్తుంది.
నేనేం పర్వాలేదు, ఏం పర్వాలేదు.
ఇంకా ఇవైతే యూజ్ చేయడం లేదు, నేను పక్కన పెట్టేసిన, ఎవరికైనా ఇచ్చేద్దాంలే అనేసి.
ఉం.
కొత్తవే చూడండి,
ఎవరి సమస్యలు వాళ్ళకు ఉండాలి.
కడపలో తీసుకొచ్చినాను.
ఎవరి సమస్య ఏం తింటున్నారు అప్పుడే?
ఈ శ్రీ జ్యువెలర్స్ అనేసి అక్కడైతే పౌడర్ బిళ్ళ తీసుకుంటే ఇచ్చినారు.
ఏం తింటా?
ఈ కడప సైడ్ ఏంటంటే కొన్ని కొన్ని చోట్ల బంగారం తీసుకుంటే ఇట్లా బ్యాగులన్నీ ఫ్రీగా అయితే ఇస్తారు.
ఏం డ్యూటీలు ఎట్లున్నాయి రా? డ్యూటీలు ఎట్లున్నాయి?
ఇదిగోండి, ఎవరికైనా ఇచ్చేస్తాను నేనైతే.
ఆ.
చాలా ఉన్నాయి పర్సులు అయితే, ఇంకా 10 15 ఉన్నాయి.
మరి ఏదో కళ్యాణ మండపం ఏమన్నా ఇస్తే
దీంట్లో కొన్ని బ్యాగులు అయితే పెట్టినాను.
ఆ,
ఇదిగోండి,
అది సీఎం
అది గోల్డ్ కొనుక్కుంటేనే వచ్చినాయండి.
సీఎం వస్తున్నారు అని చూపిస్తారంట.
ఇక్కడ ఉండేటివన్నీ అవే. కింద కళ్యాణ్ జ్యువెలరీలో ఒక బ్యాగు, అది వచ్చి ఒక బ్యాగు, కింద ఒక బ్యాగ్ ఉంది చూడండి.
వాడు ఇప్పుడు పోయి వాడు ఎంత కొడతాడో అంత వాడు అయిపోయేంత వరకు మనం ఆనే ఉండాలి.
ఇలా చాలా బ్యాగులు ఉన్నాయి మా ఇంట్లో అయితే.
నీకు పని కానీ మళ్ళీ ఎట్లా అని ఎట్లన్నా కానీ. ఆ, మేలు ఈ తార్కాడు అనేది జరిగింది మనకు.
మనం మేకప్ చేసుకుంటాం కదా, అలాంటివన్నీ అయితే ఇక్కడ పెట్టుకుంటాను.
ఆన్య అకామిడేషన్, ఆన్య ఫుడ్, మనం డ్యూటీ కూడా అస్సలు వాళ్ళు డ్యూటీ ఉన్నట్టే ఉండదు, అట్లా కూల్గా ఉంటుంది.
ఐరన్ బాక్సు, ఏమైనా జ్యువెలరీస్ ఉంటాయి కదా మనకు, అలాంటివన్నీ ఆ డబ్బాలు అయితే వేసుకుంటాను.
క్లోజ్ చేసి ఇది చేస్తారు.
ఇంకా ఇక్కడ మా పాపకు సంబంధించినవి ఈ బాక్సులో అయితే ఉంటాయి, నాకు సంబంధించినవి ఆ బాక్సులో ఉంటాయి.
మనకు పోతాం, మన పొత్తులో అయిపోతుంది సమస్య బయట అంతా.
ఇంకా ఉన్నాయి బ్యాగులు చూపిస్తా.
మందులోనే ఫుడ్, బెడ్, మందులో ఫుడ్ అన్ని.
పర్సులు ఇంకా దీంట్లో పెట్టిన మొత్తము బ్యాగులు అన్నీ కూడా <laughs> చాలా ఉన్నాయి.
4-5 వేలు
ఇదిగోండి, ఇలాంటి పర్సులు అయితే ఇంకా ఎన్ని ఉన్నాయో ఏమో, ఎక్కడో పెట్టినా గుర్తు రావడం లేదు.
4-5 వేలు.
<laughs>
ఎవరికైనా అంతే, వారం వారం అంటే వారంలో 8 రోజులు పోతుంది మనకు.
ఇట్లా పర్సులు అన్నీ ఉన్నాయి.
10 రోజులు అయితే ఒక 10,000 పెట్టుకోవాలి.
మా పాప పుట్టక ముందు చాలా బంగారు కొనేదాన్ని, కానీ ఇప్పుడు ఇంకా పాప పుట్టింది కాబట్టి కొద్దిగా మనకు ఎక్కువ ఖర్చు వస్తుంది కదా పిల్లలు పుడితే, స్కూల్ ఫీజు అంట, వాళ్ళకు బట్టలు.
10 రోజులు అయితే 10 రోజులు అందుకే వారం వారం పెట్టుకున్నారు తగ్గించుకున్నారు. అకామిడేషన్ ఇచ్చే రోజుకి ఒక 50 రూపాయలు అయితే మనకు భోజనం అంతా ఖర్చు అవుతుంది. అకామిడేషన్
ఇప్పుడుండే జనరేషన్లో అయితే ఏమి కొనియాలన్నా ఎక్కువ రేటు పెట్టి కొనియాల్సిందే వాళ్ళకు.
కళ్యాణ మండపం ఏమో ఒకసారి ఫోన్ చేసిన వారమే
ఇది మా హాలు.
చాలు.
ఇక్కడే మేము ఎక్కువసేపు గడుపుతాము. పడుకోవడం కానీ, తినడం కానీ, టీవీ చూడడం కానీ, ఎవరైనా వచ్చినా ఎక్కువ ఇక్కడే కూర్చుంటారు, మేము ఇక్కడే ఉంటాము.
తొమ్మిది మంది అవుతుంది అనుకున్నాను.
ప్లేస్ ఎక్కువ ఉంది చూడండి, ఎక్కువ ఇక్కడే పడుకుంటాము. ఇంకా అక్కడ వచ్చి ఒక బెడ్రూమ్ ఉంది చూడండి, ఆ బెడ్రూమ్లో అయితే ఏం పడుకోము మేము,
కదా అయితే వాడు మళ్ళా తుఫాన్ అనే కల్లా మేము పెట్టుకున్నాం, లేకుంటే
బెడ్రూమ్లో ఏం పడుకోము. ఎప్పుడో ఒకసారి మా అత్త వాళ్ళు వస్తే అప్పుడైతే ఈ బెడ్రూమ్లో అయితే వాళ్ళు పనుకుంటారు, మేము ఇక్కడ పనుకుంటాము.
అది చెప్పింటే మీకు 2 రోజులు తెచ్చింది.
నా మిషను మొన్న కొనుక్కొచ్చినాను కదా బుట్ట, ఇవన్నీ
కదా. అదే అదే
ఎంత క్లీన్గా అయినా పెట్టండి, మా అమ్మాయి ఒక నిమిషం ఉండేది ఏమి కూడా చిందర వందర చేస్తుంది.
అది కాక ఇప్పుడు ఈ పండగలు కాబట్టి ఢిల్లీ వాళ్ళు కూడా టైం ఉండదు.
ఇదిగోండి ఇప్పుడే పేపర్లు అన్నీ తీసేసి కిందేసి మళ్ళీ అన్నీ నేనే ఎత్తిపెట్టిన ఇంతకు ముందే. చూడండి ఎంత గలీజ్గా ఉందో.
అదే ఎవరైనా అంతేలే పండగ.
నాకు ఏమనిపిస్తుందంటే అసలు ఇంకెందుకులే ఎత్తిపెట్టడము, అట్లే చేయనీలే అనేసి నేను వదిలేసిన.
ఆ, ఆ,
ఇంకా అవి ఎంత క్లీన్ చేయాలంటే కష్టం అనేసి ఎన్నిసార్లు క్లీన్ చేస్తామని చెప్పండి.
ఆ. అదే
ఇది వచ్చి షోకేషు.
మనం మూడో రోజు అయిపోయింటే మళ్ళీ అయినా ఛాన్స్ ఉంది. మళ్ళీ నాలుగో రోజు, 5 రోజులకే మన తర్వాత ఎక్కువ ఉండదు మ్యాక్సిమం.
ఇక్కడ మా పాపకు సంబంధించిన మందులు కానీ, ఇంకా నాకు సంబంధించిన మందులు ఏవైనా, ఇంకా కొంచెం డబ్బులు అయితే ఇక్కడ పెడతా ఉంటాను.
ఆ, మూడో రోజు ఐదో రోజు మ్యాక్సిమం ఎక్కువ.
అవసరానికి కావాలి కదా మనకు, ఈ డబ్బులు అయితే ఇక్కడ పెడతాను.
ఆ, నాలుగో రోజు తక్కువ ఉంటాయి.
ఎందుకంటే నీళ్లకు, ఇంకా వచ్చి పాప ఏమైనా తినాలనుకుంటే అంగడికి పోవాలి కదా, అట్లా కొంచెం డబ్బులు అయితే ఇక్కడ పెట్టుకుంటాను.
ముందు కొంచెం కదిలించి మన నాలుగో రోజు కేరం బోర్డు చేస్తాం అది. ఇంకా
ఇదైతే పాల బిల్లు ఇద్దామనేసి ఇక్కడ పెట్టినాను. ఈ నెల పాల బిల్లు వచ్చి 750 అయితే అయింది.
కొంచెం మనిషి నాకు ఇవ్వాలి చేస్తుంది కదా.
వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే కనుక like and subscribe, please comment.
అవునా? కానీ ఇది ఏం జరుగుతుంది?
ఉన్నారు ఇక్కడ ముందు ఉంటారు కదా ఇంట్లో వాళ్ళైతే దాన్ని పగలగొట్టేసి అలా పెట్టిండారంట, అది పడిపోకుండా.
ఆ, అంతే అంతే అంతే.
ఇక్కడ మా అమ్మాయి బుక్స్, ఇంకా అమ్మాయి కొన్ని బుక్స్ ఉంటాయి.
రాసి మళ్ళీ ఒక మాట చెప్పి ఇచ్చే బాయ్. ఎవరు చేయాలంటారు నువ్వు?
గుడికి వెళ్దామనేసి ఈవినింగ్ టైము మా ఇంటి దగ్గరే వినాయక స్వామిని అయితే పెట్టినారు. నిన్నైతే పోలేదు మేము, పోకూడదు అనేసి ఇంక ఈరోజు పోదామనేసి ఇల్లు అంతా బాగా తుడుచుకొని పటాలు తుడుచుకొని ఇంకా వెళ్దామనేసి రెడీ అవుతా ఉన్నాము. ఇదిగోండి ఇల్లు అయితే తుడుస్తున్నాను.
ఇంకా మీ ఊర్లలో గణేష్ని పెట్టినారా లేదా అనేది కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఒకళ్ళు ఉన్నాం కాబట్టి ఏ పనైనా మనమే చేసుకోవాలి కదా, కొంచెం లేట్ అవుతుంది.
కట్ చేస్తున్నా.